ఒకసారి పై ఆ మోటార్ మున్సిపాలిటీ మున్సిపాలిటీ పైకి ఎక్కి పైకి సరే అయితే ఇది ఒక గంట ఆపు. ప్రాబ్లం అయింది.
అవును.
వదిలేది మామూలుగా సంపులో పడుతుంది కానీ పైకి ఎక్కువ అన్నాను.
చాలు మనకి.
సంపులో పడుతున్నాయి సార్, సంపులో పడుతున్నాయి,
ఆ? పంపులో వాటర్ ఉంటే మనం మోటార్ ఎక్కించుకోవడానికి ఇబ్బంది మనకి.
సంపులో పడుతున్నాయి. ఇప్పుడు ఈ గంట మోటార్ ఉంది కదా, దానికి ఒక ఇరవై అడుగులు కంపల్సరీగా దించితే టెన్షన్ తగ్గుద్ది.
ఉమ్.
ఈ ఈయన వచ్చిన తర్వాత మరీ ఇబ్బంది అయిపోయింది. అతను ఏ కాడికి బండ్ల కాడ వాళ్ళకి వీళ్ళ కాడ డబ్బులు వసూలు చేయటమే కానీ ఈ నీళ్ళ కోసం ఆలోచిట్లా మనిషి.
ఉమ్. కిలోమీటర్ ఉండదు, కిలోమీటర్ లేదు.
కిలోమీటర్ ఉంది సార్, కిలోమీటర్ ఉంది.
ఆ?
దయా.
గడ్డి కూడా లెవెల్గా వేయాలి.
ఉమ్?
గడ్డి కూడా లెవెల్గా
నీళ్ళు ఎక్కడెక్కడ పెట్టారు కాబట్టి బాగానే ఉంది.
కలవడాలి.
ఒక నిమిషం. కృష్ణమ్మ జలవిహార్. పద, ఇంకొక రౌండ్ వేసి వద్దాం పద.
ఈ మధ్య గ్యాప్ వచ్చేవరకు
గ్యాప్ అంటే ఫుడ్లో ఏ ఏ గడ్డి అంటే ఆ గడ్డి తిని ఉంటాం.
ఉమ్,
ఆ? ఫుడ్లో మార్పులు. మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటిన్యూ చేసింటే ఇప్పటి వరకు ఫుల్ ఫిట్ అయ్యేవాళ్ళం, ఫుల్గా ఫిట్ అయిపోయేవాళ్ళం.
ఆ, అంతే. ఆ? ఆ, ఈ మధ్య బాగా గ్యాప్ వచ్చింది కదా.
ఉమ్. మనం మనం పోయినసారి వచ్చినప్పుడు గ్రిల్స్ ఉన్నాయా?
వేసి ఆ, న- బిగించింది.
ఇవి మనం వచ్చినప్పుడు లేవు. ఆ?
ఆహా.
అదే. నెల్లూరు బాగానే వచ్చారు జనాలు.
అవునా?